Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
ఆధ్వర్యంలో ఇక్కడ కేవలం యువకులు మాత్రమే నాయకత్వం వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి కులమత భేదాలు లేకుండా అందరికీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఓనర్స్ కానీ, కార్మికులు కానీ, ఇక్కడ కిరాయిదారులు కానీ అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా 15 సంవత్సరాలు కొనసాగిస్తారు. స్వచ్ఛందంగా చాలామంది స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. కేవలం వినాయక చవితితో కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కడ నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా పెద్ద సంఖ్యలో మహిళలు ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ యొక్క అందరికి కూడా మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఈ స్థలం కూడా ఇచ్చినటువంటి దాతకు కూడా ధన్యవాదాలు. ఇంకోటి, అమ్మవారిని కూడా ఇక్కడ పెట్టి యజ్ఞాలు చేయడము, దీక్షలు పాటించడము జరుగుతుంది. ఈ కర్మన్ఘాట్ ప్రాంతంలో అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠ చేయడము, నిష్ఠతోటి కొనసాగడం అనేది చాలా అరుదు. కేవలం శ్రీరామ్ యూత్ అసోసియేషన్, ఈ రాఘవేంద్ర నగర్ కాలనీ రోడ్ నెంబర్ 1, 2, 3 అందరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొంటారు. అందరికి కూడా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఒక్కో సంవత్సరం అయితే 2 సార్లు కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం మాత్రమే ఇప్పుడు పెడుతున్నాం. ఈ అన్నదాతలు, లడ్డు దాతలు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాట, లడ్డు పాట ఉంటుంది ఇక్కడ, వేలం పాట.
తరఫున 15వ సంవత్సరం మనం అత్యధికంగా మంచిగా జరుపుకుంటున్నాం కాబట్టి మన ప్రజలందరికీ ఆయుష్ ఆరోగ్యం అలా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు మాటలు చెప్పు.
శ్రీరామ యూత్ అసోసియేషన్ సందర్భంగా 15 సంవత్సరాలు పూర్తి కావడం సందర్భంగా
అందరికీ
ఎంతో విజయవంతం చేసుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.